Hello friends, welcome back to our channel. ఇటీవల పాకిస్తాన్ ఎయిర్లైన్స్ క్రూ సిబ్బంది కెనడాలో వరుసగా అదృశ్యమవుతున్నారు. అక్కడ ఏం జరుగుతుందనేది తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాకిస్తాన్ ఎయిర్లైన్స్ క్యాబిన్ సిబ్బంది తప్పిపోతున్న ఆసక్తికరమైన కేసులు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. పాకిస్తాన్ ఎయిర్లైన్స్కు చెందిన రెండో ఫ్లైట్ అటెండెంట్ కెనడాలో ల్యాండ్ అయిన తర్వాత అదృశ్యమయ్యారు. పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ ఇటీవల కెనడాలో విమానం ల్యాండ్ అయిన తర్వాత దాని క్యాబిన్ సిబ్బందిలోని సభ్యుడు అదృశ్యమైనట్టు తెలిపింది. ఇప్పుడు పాకిస్తాన్ విమానం టొరంటోలో ల్యాండ్ అయిన తర్వాత మరొక విమాన అటెండెంట్ అదృశ్యమైనట్టు రెండవ కేసు వెలుగులోకి వచ్చింది. Steward Jibran Baloch PIA flight PK792లో తన షిఫ్టును ముగించాడు, కానీ డ్యూటీకి రిపోర్ట్ చేయలేదు. టొరంటో నుండి పాకిస్తాన్కి తిరుగు ప్రయాణంలో విమానం ఎక్కలేదు. టొరంటోలోని పిఐఏ సిబ్బంది అతని హోటల్ గదిని తనిఖీ చేశారు మరియు బలూచ్ కెనడాలో అదృశ్యమైనట్లు కనుగొన్నారు. వారం వ్యవధిలో ఇలాంటి ఘటన జరగడం ఇది రెండోసారి. ఇంతకుముందు మరియం రజా అనే పిఐఏ ఫ్లైట్ ఎయిర్ హోస్టెస్ కూడా ఇదే తరహాలో అదృశ్యమైంది. మరియం కరాచీకి తిరిగి వచ్చే విమానం ఎక్కలేదు. ఆమె సహ ఉద్యోగులు ఆమె కోసం వెతికినప్పుడు ఆమె హోటల్ గదిలో ఆమె యూనిఫామ్ మరియు ధన్యవాదాలు పిఐఏ అని వ్రాసిన కాగితం మాత్రమే కనిపించాయి. పాకిస్తాన్ క్యాబిన్ క్రూ సభ్యులు కెనడాలో ఆశ్రయం పొందుతున్నారు, ఎందుకంటే వారి స్వదేశం ఆర్థిక సంక్షోభంతో పోరాడుతుంది. United Nations High Commission for Refugees యొక్క అధికారిక వెబ్సైట్ ప్రకారం, యుఎన్ శరణార్థి ఏజెన్సీ, మీరు కెనడాకు విమానాశ్రయంలోకి వచ్చినప్పుడు మీరు ఆశ్రయం కోసం అడగవచ్చు. మీరు హింసకు భయపడి లేదా మీ ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుందని మీరు మీ దేశం నుండి పారిపోతుంటే మీరు కెనడాలో ఆశ్రయం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఆశ్రయం మంజూరైతే మీరు శరణార్థి హోదా మరియు ఉండటానికి హక్కు పొందుతారు. ఇటువంటి సంఘటనలు మళ్లీ జరగకుండా పిఐఏ చర్యలు తీసుకుంది మరియు విదేశాలకు వెళ్లేటప్పుడు తమ పాస్పోర్ట్ను ఎయిర్లైన్లో సమర్పించాలని దాని సిబ్బందిని కోరుతుంది. అయితే కొత్త నిబంధన నిరోధకంగా పనిచేయడంలో విఫలమైంది. పాకిస్తాన్లో ఇలాంటి సంఘటనలు సర్వసాధారణం. 2022లో పిఐఏ క్యాబిన్ సిబ్బందికి చెందిన నలుగురు సభ్యులు కెనడాలో ఆశ్రయం పొందిన తర్వాత అదృశ్యమయ్యారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలానే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.